Welcome to M M C News.
మా పొలం పొద్దు ఇది చూడమ్మా.
రామ్మా.
అదన్నా ఒక్కరు చెయ్యి.
మాకు ఇరవై ఏళ్ళుగా మేము కొనుక్కొని బళ్ళు కోసం రైతులుగా మేము చేసుకుంటుంటే నారాయణ వల్ల, కౌన్సిలర్ నారాయణ వల్ల మాకు చిన్న ఇబ్బంది కాదు సార్.
గట్టిగా చెప్పమ్మా.
ఇప్పుడు కూడా రోడ్డు యువతల మేము, రోడ్డు అవతల మేము, ఆ నీళ్లు పొలాలు నీళ్ళన్నీ, మురికి నీళ్ళన్నీ మా సైడ్ పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతాను.
కమిషనర్ గారు.
దౌర్జన్యంగా గుంటలు ఓడేసి ఆ గుంట బోడవకనే మా బర్రెలు పడతాయి.
ఇది చూడండి, వాడికి చెప్పండి, లేకపోతే రిపోర్ట్ ఇచ్చి లోపల ఏమన్నా.
చూడండి సార్ మీరు గుంట.
వాడు పచ్చి
మాకు దోవేం సార్, మాకు.
వాడు చెప్పండి, వార్నింగ్ ఇవ్వండి, కాకపోతే రిపోర్ట్ ఇవ్వండి. అర్థమైందా? ఉండే రిపోర్ట్ ఇవ్వండి, నేను ఎస్ఐ చెప్తాను.
ఇంకమ్మా, విషయం చెప్పావు.
ఉంట పోవాలా, ఏమేం చేయాలని చెప్తాడు. మీ పేరు రాసుకోండి.
దాంట్లో ఫోన్ నెంబర్ వేస్తున్నావా? ఏమ్మా, దాంట్లో ఏంటి ఫోన్ నెంబర్ ఏంటి? మీకు ఏంది విషయం చెప్తాను.
సరే గారు, ఇది చూడండి.
ఒకటి సున్నా ఐదు ఆరు.
వాడు ఉంటా, రుబాబు చేయండి, చూసి చేయండి. నువ్వు చెప్పు, ఒకసారి చెప్పు. ఒప్పుకోలేదు అంటే ఇచ్చిన తర్వాత నేను చెప్తా. ఆ, ఇచ్చేయండి. సార్, ఇప్పుడు జరుగుతా మీరేం చేస్తారా? నాకు చెప్పారా? నాకు చెప్తే చెప్తా.
సరే సరే సరే.